మరియమ్మ గారు
ఇక్కడ మీరు చూస్తున్నటువంటి ఈ వృద్ధురాలు, ఈ వృద్ధురాలు పేరు మునమ్మ. మరి ఆ వయసు చాలా పెద్ద వయసులో ఉంటా ఉంది. అయితే ఈమెకి భర్త భర్త చనిపోయాడు. ఆయన ఆయన పరిస్థితి కూడా అంతంత మాత్రమే. వీరికి ఎవరు కూడా వెనక ముందు ఎవరు లేనప్పటికీ కూడా ఈవిడ చాలా కష్టపడి అక్కడక్కడ ఎవరన్నా ఏదైనా ఆహారం పెడితే అక్కడికి వెళ్ళడం, ఏదైనా ఫంక్షన్ జరుగుతుంటే అక్కడికి వెళ్ళడం, అలాగా ఆవిడ పాపం ఆవిడ అలాగా చేసుకుని ఆవిడ బతుకుతూ ఉండేది. ఇలా ఉంటా ఉండగా మరి కూడా భర్త కూడా పెట్టుకుని తీసుకెళ్ళేవాడు. అయితే భర్త చనిపోవడంతో ఈవిడ మరి పరిస్థితి అంతంత మాత్రంగానే అయిపోయింది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఆవిడ
మా అమ్మ.
మీ అమ్మగారమ్మా, ఏం జరిగింది చెప్పు, ఏంటి ఈవిడ పరిస్థితి ఏంటి చెప్పమ్మా.
ఇంకేముంది, నేను మా తమ్ముడు తప్ప ఇంకెవరు లేరు కదా. మా తమ్ముడేమో ఇక్కడ లేడు.
మీరు మీ ఇద్దరు మీ ఇద్దరు ఉంటున్నారమ్మా ఇందులో?
మేమిద్దరమే ఉంటున్నాం.
ఇద్దరే ఉంటున్నారు. ఇది ఈ ఈవిడ పరిస్థితి కూడా ఇంకా అంతంత మాత్రమే. ఆవిడ కూడా ఒక సరైనటువంటి పరిస్థితి లేదు. మరి ఇలాగా ఉన్నటువంటి ఇటువంటి వారికి మాకున్న దానిలో వారికి కొంచెం ఆసరాగా ఉండడానికి మరి వారికి సరుకులు, వారికి కిరాణా సరుకులు వారికి ఇవ్వడం జరుగుతుంది. ఒక పది రోజులు సరిపడా కిరాణా సరుకులు వారికి ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి ఇందులో వీళ్ళు ఇందులో నివాసం ఉంటున్నారు, ఇందులో ఉంటున్నారు వీళ్ళు. ఇక్కడ మీరు చూడొచ్చు. దీంట్లోనే ఉంటూ అంటే పగలంతా కూడా వీరు పాపం తిరిగి వచ్చి మరి కాసంత ఆశ్రమం పొందుతూ ఉన్నారు. వారికి ఈరోజు LITTLE LAMP ORGANISATION తరపున మాకున్న దాంట్లోనే కొంచెం వారికి ఇవ్వడానికి మరి వచ్చి ఉన్నాం.
తీసుకున్నాం. LITTLE LAMP తరపున ఇస్తున్నారు. మా కొరకు ప్రార్థన చేయండి. అనేక మంది ఇంకను.